జూబ్లీహిల్స్ ఎలక్షన్లు దగ్గరికి వస్తున్న కొద్దీ రాజకీయాల సందడి, గొడవ స్టార్ట్ అయింది. సో ముఖ్యమంత్రి, అలాగే వచ్చేసి ప్రతిపక్ష నాయకులు కేటీఆర్ తదితరులు, అలాగే బీజేపీ నుంచి ఎవరి విమర్శలు వాళ్ళు చేస్తూ ఉన్నారు. ఈ రోజుకి ఈ రోజు మమ్మల్ని గెలిపిస్తే మేము బీ జూబ్లీ హిల్స్ని అద్భుతంగా చేస్తామని. అంతా కూడా ప్రతి ఒక్కళ్ళకి తెలుసు. టీఆర్ఎస్ ఎందుకు ఊడిపోయింది కేటీఆర్కి తెలుసు. కాంగ్రెస్ ఒక దశాబ్ద కాలం కనిపించకుండా పోయింది ఎందుకో రేవంత్ రెడ్డికి తెలుసు. అలాగే బీజేపీకి ఎప్పుడు అధికారం రావట్లే, వాళ్ళకన్నీ తెలుసు. తెలిసినా కూడా సరే అభూత కల్పనలు, అబద్ధాలు అన్నీ చేస్తూ ఉంటారు. ఎవరికి మీద వాళ్ళు వ్యతిరేకంగా మాట్లాడుకుంటూ ఉంటారు. సో నిన్నటికి నిన్న కేటీఆర్ మాట్లాడుతూ ఒక ఇంటర్వ్యూలో అతను అడుగుతూ ఉన్నాడు, సరే మీరు అజారుద్దీన్ వచ్చి మీకు వ్యతిరేకత క్రియేట్ చేయదా, మీకు బెనిఫిట్ మీకు బెనిఫిట్ లేకుండా చేసింది కదా కాంగ్రెస్ అని అడిగినప్పుడు, అసలు అజారుద్దీన్ మంత్రి పదవి రావడానికి కారణం మేమే, అజారుద్దీన్ మాకు thank you చెప్పాలి అని చెప్పేసి కేటీఆర్ చెప్తా ఉన్నాడు. కరెక్టే కదా, అందరూ కూడా ఏం చేస్తూ ఉంటారంటే హిందువుల ఓట్లకి తూట్లు పొడుద్దాం, హిందువులను అవమానిద్దాం, హిందువుల ఓట్లు లేకుండానే మేము గెలుస్తాం అన్న ఒక ధైర్యం ఏర్పడింది. అంటే హిందువుల అమాయకులు, వాళ్ళు చెవిలో పువ్వు పెట్టుకొని మాకు ఓట్లేస్తారు, ఒక ముస్లింలే తెలివిగల వాళ్ళు కాబట్టి ఇప్పుడు ఆ తెలివి వాళ్ళ వాళ్ళ కోసం మేము సపోర్ట్ చేసి అజారుద్దీన్ చేసినామని ఈయన అంటా ఉండు. అలాగే కాంగ్రెస్ పార్టీ అజారుద్దీన్ చేసి మేము గెలుస్తాం అనుకుంది. ఓవరాల్గా ఏంటంటే ఇక్కడ ఎవరికి కూడా హిందువుల ఓట్లు అవసరం లేదు. మరి హిందువులు రియలైజ్ అవ్వాలి, వాళ్ళు నిర్ణయించుకోవాలి ఎవరికి ఓట్లు వేయాలని చెప్పి. సో ఓవరాల్గా అజారుద్దీన్ మంత్రి చేసిన ప్రభావం ఎవరి మీద ఉందంటే కేటీఆర్ మాదని ఆయన చెప్తా ఉన్నాడు, కాంగ్రెస్ మాదని ఆయన చెప్తా ఉన్నారు. ఓవరాల్గా ముస్లింలు ఒక లక్ష ఓట్లు ఉన్నాయని చెప్పి అవి మాకు కావాలంటే మాకు కావాలని అన్ని పార్టీలు కొట్టుకుంటా ఉన్నాయి ఎక్సెప్ట్ బీజేపీ తప్ప. సో దీనిలో చూసినప్పుడు మరి అభివృద్ధి పరంగా చూస్తే ఆయన ముఖ్యమంత్రి మేం గెలవకపోతే కనుక మీకు సన్న బియ్యం రద్దు అయితే, మీ పెన్షన్లు రద్దు అయితే, అవి రద్దు అయితే, ఇవి రద్దు అయితే అని చెప్తా ఉన్నాడు అని చెప్పేసి విమర్శలు చేస్తూ ఉన్నారు. సో అంటే ఇది ప్రజలను భయపెట్టి ఓటు సంపాదించుకునే కార్యక్రమమా? అండ్ ఓన్లీ జూబ్లీ హిల్స్ ఒకటే తెలంగాణ రాష్ట్రం కింద భావిస్తున్నారా కాంగ్రెస్ నాయకులు, ముఖ్యమంత్రి? అది అర్థం కాలేదు. అలాగే మరి కేటీఆర్ ఏమంటా ఉంటాడు ముఖ్యమంత్రిని, ఆయన ఇవన్నీ రద్దు చేస్తా ఉన్నాడు, అట్లెట్లా చేస్తాడు అని చెప్పి ఈయన మాట్లాడుతూ ఉంటాడు. మీరు అన్ని సవ్యంగా ఇస్తే మీ పదవి చేతుల నుంచి ఎందుకు జారిపోయేది? అది కేటీఆర్కి తెలియదా? అంటే ప్రజల ప్రజల దౌర్భాగ్యం, ప్రజల అమాయకులు అని చెప్పేసి అనుకుంటున్నా కేటీఆర్ తెలియదు. బీజేపీ నాయకులు రాష్ట్రానికి ఏం చేసారో చెప్తే చాలా సంతోషపడతా ఉంటాం. ఎందుకంటే ఓవరాల్గా చూసినప్పుడు బీజేపీ, కాంగ్రెస్, అలాగే వచ్చేసి బీఆర్ఎస్, ఈ ముగ్గురి నిర్వాహకమే ఉప్పల్, మేడిపల్లి, చెంగిచెర్లో ఉన్న ఫ్లైఓవర్. అటు టీఆర్ఎస్ ఉన్నప్పుడు లేదా బీఆర్ఎస్ ఉన్నప్పుడు వాళ్ళ ఫ్లైఓవర్ స్టార్ట్ చేసి దాన్ని వదిలేశారు. అలాగే వచ్చేసి బీజేపీ సెంట్రల్ పార్టీషన్ ఉంది అని చెప్పేసి దాని వాళ్ళ భాగస్వామ్యం ఉంది అని చెప్పేసి వాళ్ళు వదిలేశారు. సో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ రాగానే చెప్పింది ఏంది, మేము మూడు నెలలు ఆరు నెలల్లో కంప్లీట్ చేసేసి జూయి జూయి అని దాని నుంచి పోవచ్చు అన్నారు. కానీ వాళ్ళు చేతులు ఎత్తేసి దాన్ని వదిలేసారు. అంటే ప్రజలని మీ కర్మకు మీరు చావండి, మీరు ఆ రోడ్ల మీద ఏమన్నా పోండి, ఏమన్నా యాక్సిడెంట్ చేసుకోండి, ఏమన్నా బతకండి పోండి అని చెప్పేసి ఆ ఏరియా ప్రాంత ప్రజల్ని అటు బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు వదిలేసారు, బీజేపీ ఎప్పుడు వదిలేసింది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ రెండు చేతులు ఎత్తి మా దగ్గర డబ్బులు లేవు, చిల్లి కవ్వలేదు అని చెబుతూ మళ్ళీ లక్షలు కోట్ల రూపాయలు మేము పంచుతాం రాష్ట్ర అభివృద్ధికి అని చెప్తా ఉంటారు. ఏ అభివృద్ధి అనేది ఆ ఒక్క ఫ్లైఓవర్ చూస్తే చాలు వీళ్ళు రేపు జూబ్లీ హిల్స్ని ఎవరేం చేయబోతున్నారు అనేది అర్థమవుతూ ఉంటుంది. అంటే పాపం ప్రజలకి ఇంకొక ప్రత్యామ్నాయం లేదు. దానివల్ల ఏం చేస్తూ ఉన్నారంటే ఎవరికో ఒకళ్ళు ఓట్లేసి నాయకులను చేద్దామని అనుకుంటా ఉన్నారు తప్పితే కంప్లీట్ మేము అందరం కలిసి నోటాకేస్తామన్న కాలం వచ్చే వరకు కూడా ఈ నాయకులు మారరు. ఎందుకంటే జూబ్లీ హిల్స్ ఎంత డెవలప్మెంట్ చేస్తారో మిమ్మల్ని నమ్మాలంటే ఇక్కడ మేడిపల్లి, ఉప్పల్, చెంగిచెర్లలో ఉన్న ఫ్లైఓవర్ డెవలప్మెంట్కి ఎన్నేళ్ళు పట్టింది, అది కంప్లీట్ అయిందా, ఎప్పటికి కంప్లీట్ అవుతుంది, మళ్ళీ ఏమంటారు దాన్ని, కొన్ని వేల సంవత్సరాలు పడుతుందా, లేకపోతే దానంతకు అదే కూలిపోయి ఎవరికి కనిపించకుండా పోతుందా? ఎందుకంటే అది మొత్తం పాడుపడిపోయింది. ఆ రోడ్ల మీద పోతున్న ప్రజలు నడువులు విరగొట్టుకొని, బండ్లు ఖరాబ్ చేసుకొని, కింద పడి దెబ్బలు తగిలించుకొని ఇక దారుణ దారుణమైన పరిస్థితులు ఆ రోడ్ల మీద ప్రయాణించే ప్రయాణికులకు ఉన్నాయి. మరి దాన్ని కన్స్ట్రక్షన్ చేయదలుచుకున్నారా, చేయదలుచుకోలేదా, ఏం జరగబోతా ఉంది? అంటే బీజేపీ మేము అధికారంలోకి వస్తేనే చేస్తామని బీజేపీ అనుకుంటుందా? ఇక బీఆర్ఎస్ కాంగ్రెస్లకి ఎట్లా కేంద్ర ప్రభుత్వం సపోర్ట్ చేయదు కాబట్టి మేము దాన్ని కట్టము అనుకుంటున్నాం. అంటే ఆ ఫ్లైఓవర్ ఉంటుందా పోతుందా తెలియనంత ఇది స్థాయిలో ఈ రాజకీయ నాయకులు ఉన్నారు. ఇప్పుడు అదొక్కటి శాంపిల్ చూపించి మీరు జూబ్లీ హిల్స్ని డెవలప్ చేస్తారేమో అడిగితే బాగుంటుంది. ఎందుకంటే ఎక్కడ కూడా మీరు డెవలప్మెంట్ నిజంగా జరగాల్సిన చోట చేయటం లేదు, ఉన్న చోటికి పోయి మేము డెవలప్ చేస్తామని చెప్తా ఉన్నారు. అది కులమత రాజకీయాలను పట్టుకుని. కానీ నిజంగా ప్రజలకి ఈ ఒక్కటి సాక్ష్యం ఎవరైనా చూపించుకోగలిగితే అప్పుడు నిజంగా డెవలప్ చేస్తారా చేయాలా అర్థమవుతుంది. ఈరోజు చూస్తే అందరూ అందరే, అంటే దొందు దొందు అని చెప్తాం, అందరికి అందరే ఉన్నారు. ప్రజల కోసం చేసేవాళ్ళు ఎవరు కనిపించటం లేదు. ఒకటి భయపెట్టి ఓటు సంపాదించాలన్నా, బతిమిలాడి సంపాదించుకోవాలన్నా, కుట్ర చేసి సంపాదించుకోవాలన్నా అన్న విధంగా రాజకీయాలు జరుగుతూ ఉన్నాయి తప్పితే మీకు మేము మంచి చేస్తాం అనట్లేరు. మంచి చేస్తారు అనాలంటే దాని పక్కనే కనిపిస్తూ ఉంది, వేరే చోట కాదు. అదే హైదరాబాద్ నగరంలో ఆ ఒక్క ఫ్లైఓవర్ చూసుకుంటే చాలు, దాదాపు ఎనిమిది సంవత్సరాలు అయిపోయింది, అది బాగుపడట్లే. మరి ఇది చేయలేని నాయకులు జూబ్లీ హిల్స్ని ఏ విధంగా డెవలప్ చేస్తారో వాళ్ళు చెప్పాల్సిన అవసరం ఉంది. అది బీజేపీ చెప్పాలి, బీఆర్ఎస్ చెప్పాలి, కాంగ్రెస్ చెప్పాల్సిన అవసరం ఉంది. మరి అది చెప్పకుండా జూబ్లీహిల్స్ డెవలప్మెంట్ చేస్తాం మాకు ఓట్లు వేయండి అంటే నమ్మినరా ప్రజలు? వీళ్ళంత అమాయకులు ఇంకోళ్ళు ఉండరు. చూద్దాం. Thank you very much.